ఇది వచ్చేసి మనకి హోండా I twenty diesel ఉందండి. Twenty Asta top end model. ఇది వచ్చేసి మనకి ఇది two thousand fourteen model. Best అంటే బెస్ట్ ట్రై చేసి త్రీ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే క్లోజ్ చేస్తాను వెహికల్ వచ్చేసి.
Three lakh forty.
Three forty. Ford Figo అండి, two thousand eleven model, twenty thousand అయితే డ్రివెన్ అయితే ఉంది. ఇది పెట్రోల్. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి టూ ల్యాక్స్లో అయితే క్లోజ్ చేస్తాను.
టూ ల్యాక్స్లో వస్తుందా?
టూ ల్యాక్స్లో క్లోజ్ చేస్తాను.
So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం I cars Madhapur hundred feet రోడ్కి వచ్చాను. ఈ వీడియోలో లో బడ్జెట్లో కార్స్ కవర్ చేయబోతున్నాం. టూ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్ బడ్జెట్లో. ఈ దీవాళికి మోర్ దెన్ ఒక టూ హండ్రెడ్ కార్స్ ప్లస్ సేల్కి వచ్చాయి మన ఐ కార్స్లో. ఇప్పుడు మన ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ వలి ఉన్నారు. Hi bro.
Hi.
So మన I cars me boss phone చేశారు, ఈ దివాళికి కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు, నిజమేనా?
ఓకే. అవును, మనకి డిస్కౌంట్ నడుస్తుంది ఇప్పుడు.
అవునా?
దసరాకి నిన్నటి వరకు అయిపోయింది దసరాది. ఇప్పుడు వచ్చేసి న్యూగా దివాళీకి, ఇంతకుముందు మేము దసరా వరకు టెన్ థౌసండ్ డిస్కౌంట్ ఇస్తుండా, ఇప్పుడు దివాళీ ఆఫర్ కింద ట్వంటీ థౌసండ్ డిస్కౌంట్ స్టార్ట్ అయింది.
Twenty thousand discount.
Twenty thousand discount start అయింది రీసెంట్గా ఈ రోజు నుంచి.
Okay, so ఎప్పటిదాకా ఉంటుంది ట్వంటీ థౌసండ్ డిస్కౌంట్?
ఇది మనకి ది దివాళీ వరకు ఉంటుందండి.
అవునా?
ఆ, దివాళీ వరకు ఉంటుంది. మీరు ఎవరైనా second hand pre owned car ఎవరైనా చూస్తున్నారు అంటే, బెస్ట్ వెహికల్ ఏదైనా కావాలి అంటే మన దగ్గరకు వస్తే బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
ఓకే.
అట్లనే మీకు దివాళీ డిస్కౌంట్ కూడా ట్వంటీ థౌసండ్ వస్తుంది.
సో గాయస్, మనకు ట్వంటీ థౌసండ్ డిస్కౌంట్ ఉంటుంది మనకు దివాళికి I cars మాదాపూర్లో. ఇప్పుడు ఏ ఏ బడ్జెట్లోకి చేద్దాం బ్రో వీడు?
మన దగ్గర వచ్చేసి టూ ల్యా టూ ల్యాక్స్ బిలో అయినా ఉన్నాయి, టూ ల్యాక్స్ పైన అయినా ఉన్నాయి. మన దగ్గర త్రీ హండ్రెడ్ వెహికల్స్ వరకు ఉంటాయి. ఎవరికి కంఫర్ట్ అంటే మీరు ఎ- ఎలాంటి బడ్జెట్లో చూడాలన్నా కూడా మన దగ్గర ప్రతి వెహికల్ కూడా అవైలబుల్ ఉంటుంది. వచ్చేసి మనకి టాటా టియాగో ఉందండి, X T variant, two thousand eighteen model. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి four lakh fifty five thousand ఉంది. మీకు బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో అయితే ఇప్పిస్తాను. మీకు దివాళీ ఆఫర్ కింద త్రీ ల్యాక్ సిక్స్టీ అయినా కూడా క్లోజ్ చేసేస్తా అండి బండి అయితే.
సో గాయస్ చూడొచ్చు, టాటా టియాగో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది, ఎయిటీన్ మోడల్ ఇది. సో మాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
దివాళీ ఆఫర్ కింద త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు అయినా క్లోజ్ చేస్తాను.
సో గాయస్ త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్లో వస్తుంది. సో కార్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి టాటా టియాగో ఉంది, ఆటోమేటిక్ ఎగ్జెడ్ఏ ప్లస్ అండి. Two thousand twenty two model ఉంది. ఇది ఫార్టీ టూ థౌసండ్ అయితే డ్రివెన్ అయితే తిరిగింది వెహికల్ వచ్చేసి. దివాళీ ఆఫర్ కింద వచ్చారు అంటే, ఈ ఛానల్ త్రూ మీరు వచ్చారు అంటే, మేము ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్లో అయితే కస్టమర్తో నెగోషియేషన్ చేసేసి ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు అయితే క్లోజ్ చేస్తా petrol vehicle.
Okay, so guys Tata Tiago X Z A plus ఇది టాప్ ఎండ్ ఇది. సో మనకు new car around eleven lakhs ఉంటుంది. సో వీళ్ళ ప్రైస్ ఎంత bro?
Five lakh sixty thousand వరకు క్లోజ్ చేస్తా.
ఉంది వీళ్ళ ప్రైస్ ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఎవరికైతే మనకు టాటా టియాగో కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్న కారు కావాలంటే తీసుకోవచ్చు అనమాట. చూడొచ్చు, Tata Tiago twenty twenty model. So రెండు వేల ఇరవై రెండు మోడల్, ఎగ్జెడ్ ఏ టాప్ ఎండ్ ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. ఎన్ని కిలోమీటర్ ఉంటుంది bro?
Forty two thousand only.
అవునా? సో ఆటోమేటిక్ కార్ ఇది, టాప్ ఎండ్. సో కార్ చాలా బాగుంది.
ఒక్కసారి మన రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది bro maximum price?
Five lakh sixty thousand.
Five lakh sixty. So guys, five lakh సిక్స్టీలో మనకు టాటా టియాగో టాప్ ఎండ్ వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
వచ్చేసి మనకి మారుతి రిట్జ్ ఉందండి. జీరో మెయింటెనెన్స్ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ ఉంది. ఇది వచ్చేసి మనకి L X I variant, only fifty four thousand అయితే డ్రివెన్ అయితే తిరిగిందండి. ఇది ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ అయితే తిరిగింది. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి two lakh seventy five thousand అంటున్నారు. ఇది బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. ఈ వీడియో తరపున వచ్చారంటే టూ ల్యాక్స్కైనా ట్రై చేసి నేను క్లోజ్ చేస్తాను. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే మనకి వన్ రూపీ కూడా ఖర్చు లేదు. బండి తీసుకోవాలి, పెట్రోల్ పోసుకొని నడుపుకోవాలి, అంత ఒట్టుకే మనము.
సో మారుతి రిట్జ్ ఇది రెండు వేల పన్నెండు మోడల్. సో కార్ చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఏమిటా బ్రో?
ఇది ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ తిరిగింది బండి.
కార్ ఎలా ఉంది కండిషన్?
చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ అయితే ఉంది వెహికల్.
అవునా?
నాలుగు టైర్లు కస్టమర్ సీల్ టైర్లు కూడా వేసాడు కస్టమర్.
సీల్ టైర్లనా?
సీల్ టైర్లు వేసి కనీసం హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా తిరగలేదు వెహికల్కి.
అవునా?
టైర్లు వేసిన తర్వాత వేసాడు కస్టమర్. ఏంటంటే చాలా అంటే చాలా బెస్ట్ కస్టమర్ మనకి. ఇది వచ్చేసి మనకి స్కోడా ర్యాపిడ్ అండి, అంబిషన్ ప్లస్. ఇది డీజిల్ బండి, two thousand thirteen model, eighty eight thousand అయితే తిరిగింది వెహికల్ వచ్చేసి. కస్టమర్కి ఎమర్జెన్సీ సేల్లో ఉందండి. మనకి ఈ వెహికల్ వచ్చేసి త్రీ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను.
Three lakh twenty thousand.
Three lakh twenty thousand. ఇది వచ్చేసి మనకి స్విఫ్ట్ డిజైర్ ఆటోమేటిక్ ఉందండి. చాలా అంటే చాలా లెస్ డ్రివెన్ వెహికల్. ఇది వచ్చేసి ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్ అయితే తిరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఉంది. ఇది పెట్రోల్ వెహికల్. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసేసి ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను.
చూడొచ్చు, మారుతి డిజైర్ ఇది. So eighteen model automatic car. So car చాలా అంటే చాలా బాగుంది.
Less driven, twenty one thousand only, showroom track.
Showroom ట్రాక్నా? So car చాలా అంటే చాలా బాగుంది, చాలా తక్కువ తిరిగింది.
ఇదే వెహికల్ ఇప్పుడు షోరూంలో లెవెన్ ల్యాక్స్ ఉంది.
అవునా? సో లెవెన్ ల్యాక్స్ ఉంది న్యూ ప్రైస్. వేల price five point eight lakhs.
Five point eight
So ఐదు లక్షల ఎనభై వేలలో వస్తుంది కారు. సో కారు చాలా బాగుంది. విఎక్స్ఐ మిడ్ వేరియంట్ top end bro.
mid variant V X I. ఇది వచ్చేసి మనకి వోల్స్ వ్యాగన్ వెంటో అండి, ఆటోమేటిక్ వెహికల్. ఎవరైనా ఆటోమేటిక్ చూస్తే ఇది బెస్ట్ వెహికల్. పెట్రోల్ ఆటోమేటిక్ ఉంది Vento. Two thousand sixteen model, sixty two thousand అయితే డ్రివెన్ అయితే ఉంది. హైలైన్ టాప్ ఎండ్ మోడల్ ఇది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్నారు. నేను బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు ఫైవ్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే క్లోజ్ చేస్తాను. మీరు ఈ వీడియో త్రూ కానీ వచ్చారంటే ఇది ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కైనా కూడా దివాళీ ఆఫర్లో క్లోజ్ చేస్తాను.
చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్. సో కారు చాలా బాగుంది, Automatic car.
Automatic,
Okay, so ఎలా ఉంది కారు?
చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెల్ మెయింటెనెన్స్ అయితే ఉంది వెహికల్ వచ్చేసి. వెహికల్ వన్ రూపీ కూడా ఖర్చు లేదు. ఇది వచ్చేసి మనకి సెలెరియో అండి, సెలెరియో మాన్యువల్ వెహికల్. ఎవరన్నా లేటెస్ట్ అంటే ఫిఫ్టీన్ ఎబో మోడల్స్ చూస్తున్నారు, ఒక త్రీ ల్యాక్స్ బడ్జెట్లో చూస్తున్నారంటే ఇది చాలా అంటే చాలా బెస్ట్ వెహికల్ మనకి. టాప్ ఎండ్ మోడల్ కూడా ఇది మనకి. ఇది Celerio two thousand sixteen Z X I. ఇది వచ్చేసి sixteen model three lakh ten అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి, టాప్ ఎండ్ మోడల్. ఇది వచ్చేసి మనకి జాజ్ ఉందండి, Two thousand seventeen model, eighty thousand అయితే తిరిగింది వెహికల్ వచ్చేసి. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. సెవెంటీన్ మోడల్ డీజిల్ బండి ఇది. త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను.
Three lakh eighty
Three lakh eighty, seventeen model, A P registration ఉంది. ఎవరన్నా ఏపీ వాళ్ళు చూస్తున్నారు ఈ వీడియో అంటే, ఇది మీరు ఒకసారి వచ్చి టెస్ట్ చేసుకున్నారంటే ప్రైస్ కూడా మాట్లాడదాము. ఇది వచ్చేసి మనకి వేగనార్ ఉంది. Two thousand twenty two model, only thirty seven thousand driven. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి five lakh ninety five thousand అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసేసి మీకు ఫైవ్ ల్యాక్స్లో అయితే క్లోజ్ చేస్తాను. మీరు ఈ వీడియో త్రూ కానీ వచ్చేసారు అంటే దివాళా ఆఫర్ కింద four lakh eighty five thousand, four lakh ninety థౌసండ్లో best try చేసి మీకు బెస్ట్ డీల్ అయితే ఇప్పిస్తాను ఈ vehicle. Twenty two model, interior కూడా చూడండి, చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ అయితే ఉంది వెహికల్ వచ్చేసి. వెహికల్లో మనకి వన్ రూపీ కూడా ఖర్చు లేదు. బండి తీసుకోవాలి, పెట్రోల్ పోసుకొని నడుపుకోవాలి, అంతే వెహికల్.
అంతేనా? ఒకసారి మనం రేట్ షీట్లు చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ న్యూ ప్రైస్ ఎంత ఉంది? మీ ప్రైస్ ఎంత బ్రో?
ఇది న్యూ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. Two year two and half years vehicle four lakh ninety థౌసండ్కి వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ క్రాస్ ఉందండి, జిటా వేరియంట్. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్, తిరిగింది వచ్చేసి one lakh ten thousand showroom track ఉంది కంప్లీట్గా. ఇది మనకి డీజిల్ వేరియంట్ అండి, two thousand fifteen model,
Fifty model. So ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
one lakh ten thousand showroom track.
అవునా? సో గైస్, కార్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. ఒక్కసారి మనం రైట్ సైడ్స్ అలా చూడొచ్చు. సో రైట్ సైడ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఫైవ్ ల్యాక్లో అయితే నేను క్లోజ్ చేస్తాను. మీరు వచ్చి టెస్ట్ చేసుకోండి, టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. బండి అయితే షోరూమ్ ట్రాక్ ఉంది, నాన్ యాక్సిడెంట్లు, నాన్ ఫ్లడ్డ్. మీకేం ఇంజిన్ రిపేర్ అయిన వెహికల్ కాదు, ఇంజిన్లో ప్రాబ్లం ఉన్న బండి కాదు.
చూసారా అండి వీడియో? సో ఈ కార్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. I cars మాదాపూర్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు కారు ఫైనాన్స్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఛానల్ని ఫాలో అయ్యండి. So every week one or two videos రాబోతున్నాయి. So thank you so much, guys.